Hello everyone, welcome to Madhus Home Tips. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే, రీసెంట్గా మేము bhadrachalam వెళ్ళామండి. అక్కడ విశేషాలన్నీ కూడా మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఫుల్గా చూసేయండి. bhadrachalam వెళ్దామని ఎప్పటి నుంచో మాకైతే ఉందండి. చిన్నప్పటి నుంచి ఎప్పుడూ కూడా శ్రీశైలం bhadrachalam అనుకోవడమే కానీ వెళ్ళటం అయితే కుదరలేదు. లాస్ట్ టైం అయితే అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు శ్రీశైలం వెళ్ళాము. అది కూడా మీ అందరూ పోస్ట్ చేశాను వీడియోస్ చూసే ఉంటారు. ఇంకా ఇప్పుడైతే మేము భద్రాచలంకి వెళ్దామని ఫిక్స్ అయ్యామన్నమాట. అందుకని అప్పుడు లాస్ట్ టైం ఎవరైతే కార్ మాట్లాడుకున్నామో అదే కార్ మాట్లాడేసుకున్నాము. అతను టెన్ కే తీసుకున్నారు. ఇంకా bhadrachalam వెళ్ళడం కోసం అని చెప్పి మొత్తం మేము రెడీ చేసుకుంటున్నాను అనమాట. శ్రీజ పాపకు ఒక రెండు ఎక్స్ట్రా డ్రెస్సులు, డైపర్స్, ఇంకా ఇంట్లోని ఒక పపాయ ఉంది అది కూడా ముక్కలు చేసి అన్ని కూడా పెట్టి పెట్టాను అనమాట. ఎందుకంటే కొంచెం జర్నీ ఎక్కువ కదండి, హైదరాబాద్ నుంచి bhadrachalam వెళ్ళడానికి సెవెన్ అవర్స్ పడుతుందండి. అందుకని మధ్యలో కొంచెం తినడానికి దానికి ఉంటుంది, అందులో ఎండాకాలం కదా అని చెప్పేసి ఈ పపాయ ఇలాంటివన్నీ కూడా మేము పట్టుకున్నాము. ఇంకా శ్రీజ పాపను కూడా లేపేసి రెడీ చేసాము. మేము ఎర్లీ మార్నింగ్ బయలుదేరామండి. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అని చెప్పారు, కానీ ఫోర్కి అయితే మాకు స్టార్ట్ అవ్వడం అవ్వలేదు, సిక్స్కి స్టార్ట్ అయ్యాం మేము. మేము డైరెక్ట్గా bhadrachalam కాకుండా దారిలో భువనగిరిలోని మన స్వర్ణ దేవాలయం ఉంది కదా, దాన్ని కూడా కూడా విజిట్ చేసి వెళ్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇంకా స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిన తర్వాత చూసారు కదా, ఆల్రెడీ వెలుతురు వచ్చేసింది, సిక్స్ ఓ క్లాక్ అయిపోయింది కాబట్టి. ఇప్పుడు మేము ఫస్ట్ అయితే స్వర్ణగిరి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అది వేరే వీడియో మీకు పోస్ట్ చేశాను, ఆ వీడియోని కూడా మీరు అందరూ తప్పకుండా చూడండి. ఆ టెంపుల్ చాలా అంటే చాలా బాగుంది నిజంగా. తిరుపతిలో ఉంటే ఏ ఫీలింగ్ అయితే వస్తుందో, తిరుపతి వెళ్తే మనకి ఎంత ప్రశాంతత అయితే వస్తుందో, ఆ టెంపుల్లోకి అడుగు పెట్టిన దగ్గర నుంచి కూడా అలాగే అనిపించింది. ఒక్క క్షణం నాకు హైదరాబాద్ లో ఉన్నట్టయితే అస్సలు అనిపించలేదు, తిరుపతిలో ఉన్నట్టే అనిపించింది. ఖచ్చితంగా ఆ వీడియోని కూడా మీరు అందరూ చూడండి. నేను మీకు ఇందులో లింక్ను కూడా ఇస్తాను, పైన I cards లో స్వర్ణగిరి టెంపుల్ లింక్ అయితే ఇస్తాను, ఖచ్చితంగా చూడండి. స్వర్ణగిరి టెంపుల్ కి మేము సెవెన్ ఓ క్లాక్ కల్లా వెళ్ళిపోయాము వన్ అవర్ లో. ఇంకా అక్కడ ఒక వన్ అవర్ లో మా దర్శనం అయిపోయింది, ఖాళీగా ఉంది కాబట్టి. సో దర్శనం అయిపోయిన తర్వాత వెంటనే మేము మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిపోయి మధ్యలోనే ఒక దగ్గర ఆపుకొని టిఫిన్స్ కూడా తినేసాము. తినిన తర్వాత ఇంకా మా జర్నీ అయితే భద్రాచలంకి స్టార్ట్ అయింది. అందరూ చూడండి, వీలైనంత వరకు అన్ని కూడా వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తున్నాను భద్రాచలంకి సంబంధించింది. ఇది భువనగిరి కోట అండి, చూసారు కదా భువనగిరి కోట. ఇంకా ఇక్కడి నుంచి మేమైతే భద్రాచలంకి స్టార్ట్ అయిపోయాము. మీరు కూడా మాతో పాటు వచ్చి అక్కడ విశేషాలన్నీ చూసేయండి.
దాటిపోయిందండి. ఎందుకంటే మధ్యలో స్వర్ణగిరి టెంపుల్ కూడా చూసుకుని వెళ్ళాం కదా. ఎర్లీ మార్నింగ్ బయలుదేరితే తొందరగా వెళ్ళిపోతాము. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా అక్కడ దర్శనానికి మనకి క్లోజ్ చేసి ఉంటుంది గుడి కాబట్టి ఇక్కడ సీతమ్మ వారు ఆరేసుకున్న నారచీర, అలాగే రాముల వారి పై పంచ, ఇలా ఇవన్నీ కూడా సీతమ్మ వారు పసుపు కుంకుమ రాళ్ళు ఇవన్నీ ఉంటాయి ఇక్కడ అని ఇక్కడికి వచ్చాము. ఇందులోని వీలైనంత వరకు చూపిస్తాను చూడండి. ఇక్కడే సీతమ్మ వారు మూడు రోజులు బయట ఉండేటప్పుడట ఇక్కడికి వచ్చి ఇక్కడే ఉండేవారంట. అక్కడ ఒక అతనుండి మొత్తం అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. లోపల కొన్నిటికి వీడియోస్ అయితే అలౌ చేయలేదు. ఇంతకు ముందు అన్నిటికీ వీడియోస్ తీసుకోమనేవారు, కానీ ఇప్పుడైతే అసలు అలౌ చేయలేదు. అందుకని కొన్ని పిక్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా అక్కడ అన్ని చూసుకున్న తర్వాత మేము Parnasala దగ్గరికి వచ్చామండి. ఇక్కడ కూడా లోపలికి ఫోన్స్ అయితే అలౌ చేయలేదు. నేను చాలా ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాను, కానీ అక్కడ అసలు నేను అనుకున్నంత పెద్దగా ఏం లేదు. కానీ ఫోన్స్ అయితే మాత్రం అలౌ చేయలేదు. ఇదంతా బయట వ్యూ అనమాట, పర్ణశాలకి బయట. ఇంకా లోపల కూడా మీకు కొన్ని పిక్స్ అయితే షేర్ చేస్తున్నాను, అవి కూడా చూసేయండి. ఇదండి లోపల వ్యూ. ఇంకా బయటకు వచ్చి ఒక ఫోటో అయితే తీసుకున్నాం. ఇంకా Parnasala బయట మొత్తం అంతా కూడా ఇలాగా మొత్తం అక్కడ షాప్స్ అన్ని ఉన్నాయి. పిల్లలు ఆడుకునే వస్తువులు, ఫోటోలు అన్ని కూడా చాలా అయితే దొరికాయి. మేమైతే ఏం తీసుకోలేదు అక్కడ, ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని ప్లేసుల్లో దొరికేవే అవి. ఇంకా ప్రత్యేకించి తీసుకోవడానికి ఏం లేదు. శ్రీరామనవమికి ఫుల్ రష్ ఉందంట ఇక్కడ. ఇప్పుడు మేము వెళ్ళేటప్పుడు అయితే అసలు రష్యే లేదు చెప్పాలంటే, ఎవ్వరూ లేరు. ఇప్పుడు మేము డైరెక్ట్ గా ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఈవినింగ్ అయిపోయింది. Parnasala చూసుకున్న తర్వాత మేము డైరెక్ట్ గా టెంపుల్ కి వెళ్తున్నాము. ఆ, ఎందుకంటే ఇప్పుడు టెంపుల్ తెరిచే టైం అయింది. ఈవినింగ్ మళ్ళీ త్రీ ఓ క్లాక్ నుంచి టెంపుల్ ఓపెన్ చేసి ఉంటుందన్నమాట. ఇది bhadrachalam temple బయట వ్యూ అండి, చూసారు కదా. ఇంకా లోపల ఫోన్స్ అయితే అలౌ లేదు, అందుకని చెప్పి కేవలం బయట వ్యూ మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. వీటిలో కూడా కొన్ని పిక్స్ ఉంటాయి చూడండి.
చూసారు కదా ఎంత ఖాళీగా ఉందో. ఇంకా టెంపుల్ అయితే నిజంగా మీరు చెప్తే నమ్మరు, అసలు ఇలాంటి దర్శనం అవుతుందని మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎంత ఖాళీగా ఉందంటే నార్మల్ గా మన ఊళ్ళో ఉన్న ఒక రాములవారి టెంపుల్ కి వెళ్తే ఎలా అయితే ఖాళీగా ఉంటుందో అంతే ఖాళీగా ఉంది. మేము వెళ్ళి చక్కగా దర్శనం చేసుకున్న తర్వాత వెళ్ళిపోతూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ అంటున్నారు, ఆ స్వామి దగ్గర ఉంటారు కదా వాళ్ళు, ఎందుకండి ఖాళీగానే ఉంది కదా, కాసేపు నించుని చక్కగా దర్శనం చేసుకోండి, ఎంతో దూరం నుంచి మీరు వచ్చారు కదా, ఆ చక్కగా దర్శనం చేసుకోండి, రష్ గా ఉన్నప్పుడు ఎలాగో మీరు నించుని ఇంతసేపు దర్శనం చేసుకోలేరు కదా అని మాట్లాడారు. ఇంచుమించుగా ఒక ఒక హాఫ్ అన్ అవర్ దాకా కూడా మేము అక్కడే ఉన్నాము. ఎందుకంటే అసలు ఎవ్వరూ లేరు. నార్మల్ గా మనం టెంపుల్ కి వెళ్తే ఎలా ఉంటుందో అంతే ఖాళీగా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగా దర్శనం అయింది. నిజంగా లైఫ్ లో అయితే ఈ దర్శనాన్ని నేనైతే మర్చిపో. రూపీస్ లడ్డూస్ ఉన్నాయి, అలాగే ట్వంటీ ఫైవ్ రూపీస్ కి లడ్డూస్ ఉన్నాయి. ఓన్లీ లడ్డు మాత్రమే ఉంది, మిగతా ఏవి లేవని చెప్పారు. సో మేము హండ్రెడ్ రూపీస్ లడ్డు ఒకటి తీసుకున్నాము, బాగుంది, చాలా ఫ్రెష్ గా ఉంది. ట్వంటీ ఫైవ్ రూపీస్ కూడా నాలుగు తీసుకున్నాం, అవి కూడా చాలా బాగున్నాయి. ఇవండి మా భద్రాచలం విశేషాలు. ఆ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ గా అనిపించినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదే విధంగా Madhus home tips అనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం stay tune to Madhus home tips. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.